హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఏప్రిల్ 24, 25 తేదీల్లో గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. వీరి తలరాత అనేది మారబోతుంది. అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. అయితే ఈ మేషరాశి వారికి మాత్రం అదృష్టం పట్టబోతుంది. ఏప్రిల్ 24, 25 తేదీల్లో శుభ ఫలితాలు వీరికి రాబోతున్నాయి. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి వారిలో పుట్టిన వారికి దైవభక్తి అనేది అధికంగా ఉంటుంది. వీరికి అందంపై ఆకర్షణలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి అనేక సుగుణాలు వీరికి ఉంటాయి. అయితే వీరు చాలా అదృష్టవంతులు. వీరిపై దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వీరు మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికి అన్యాయం అనేది వీరు చేయరు. వీరు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉన్నప్పటికీ వీరికి సమస్యలు అనేవి ఒకటి తీరగానే ఇంకొకటి వీరి తలపై పడి ఉంటుంది. వీరు చిన్నప్పటి నుండే వీరి కుటుంబ బాధ్యతలను వీరి తలపై మోస్తూ ఉంటారు. వీరు కష్టజీవులు. వీరు అనేక కష్టాలను అనుభవించి ఎదుగుతూ ముందుకు వస్తారు. అయితే ఈ రాశి వారికి తపన అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా సాధించాలి అన్న తపనతో వీరు అన్ని విజయాలను అనేవి సాధిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా చెప్పాలంటే వీరిపై దైవం యొక్క అనుగ్రహం అనేది వీరిపై ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికైతే కుటుంబం పట్ల అధిక శ్రద్ధను వీరు కలిగి ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికి అన్యాయం అనేది చేయరు. వీరికి దైవ భక్తి అనేది ఎక్కువగా ఉంటుంది.
అయితే ఈ రాశి వారికి మాత్రం వీరు కోరుకున్నది ఈ టైంలో దక్కబోతుంది. వీరు ఏదైతే అనుకుంటున్నారో ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక వీరికి మాత్రం ఈ టైంలో నెరవేరే అవకాశాలు ఉన్నాయి. వీరు నమ్మినా నమ్మకపోయినా మీ తలరాత మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే. ఊహించని అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీ కష్టాలు బాధలు తీరిపోయి మీకు ధన ప్రాప్తి అనేది కలగబోతుంది. అయితే ఈ రాశి వారికి మాత్రం నరదృష్టి అనేది ఎక్కువగా ఉండటం వల్ల పనులలో ఆటంకాలు వస్తాయి. వీరు ఏ పని చేసినా కానీ ఆటంకాలు వచ్చినా కానీ వీరి మనోధైర్యాన్ని కోల్పోకుండా వీరు ముందుకు సాగుతారు. వీరికి పెద్దల యొక్క అనుగ్రహం అనేది వీరిపై ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారికి మాత్రం ఇప్పుడు చాలా అనుకూలంగా ఉండబోతుంది. డబ్బు పరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. దాన్ని తొందరగానే మీరు దాని నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారు ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేసినప్పటికీ ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మాత్రం అవకాశాలు రాబోతున్నాయి. ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అయితే విద్యార్థులకు మాత్రం ఈ టైం చాలా బాగుండబోతుంది. మీరు ఏదైతే అనుకుంటారో ఆ పనులన్నీ సకాలంలో మీరు పూర్తి చేసుకుంటారు. ఈ మేషరాశి వారు మాత్రం భార్యాభర్తల మధ్య ప్రేమ బంధం మరింత బలపడబోతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. లేదా మీకు నచ్చిన పని దొరుకుతుంది. వ్యాపారంలో ఉన్న వాళ్ళకి మాత్రం అభివృద్ధి మరియు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శ్రమ అనేది ఈ రాశి వారికి ఈ టైంలో అధికంగా ఉండబోతుంది. మీకు డబ్బు అనేది ఏదో రకంగా చేతికి అందబోతుంది. మీరు అప్పులన్నీ తీర్చే టైం అనేది మీకు ఈ టైంలో వస్తుంది. అయితే మీరు అప్పుల సమస్యల నుండి విముక్తులు కూడా అవ్వబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ టైం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఎప్పటి నుంచో వెతుకుతున్న ఉద్యోగం మాత్రం మీకు దక్కుతుంది. మీరు కోరుకున్న పని అయినా మీకు దొరుకుతుంది.
ఈ రాశిలో జన్మించిన వారు అధిక తెలివితేటలను కలిగి ఉన్నప్పటికీ వీరిపై నరదృష్టి అనేది అధికంగా ఉంటుంది. దానివల్ల వీరు ఏ పని చేసినా అన్ని ఆటంకాలే వచ్చినప్పటికీ అయినా సరే వీరు వారి మనస్థైర్యాన్ని కోల్పోకుండా వీరు ముందు అడుగులు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారు చురుకుతనం ఎక్కువగా కలిగి ఉంటారు. వీరిలో అనేక సుగుణాలు ఉంటాయి. వీరిలో ఎక్కువగా ఏదైనా సరే సాధించాలన్న తపన వీరిలో ఉండటం వల్ల వీరు ఏ పని చేసినా కానీ దాన్ని 100% పూర్తి చేసే వరకు వీరు నిద్రపోరు అని మనం చెప్పుకోవచ్చు. వీరికి దైవభక్తి అనేది అధికంగా ఉండటం వల్ల వీరు ఏ పని చేసినా కానీ విజయవంతంగా ఉండబోతుంది. ఈ 2 రోజుల్లో మాత్రం మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు ఏ వ్యాపారం చేసినా దాంట్లో మంచి అభివృద్ధి అయితే సాధిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. శ్రమ అనేది ఈ రాశి వారికి ఈ టైంలో అధికంగా ఉండబోతుంది. అయితే ఈ రాశి వారు నిత్యం శివారాధన చేయండి. మీకున్న సమస్యలు అనేవి తీరుతాయి. ఈ రాశి వారికి ఊహించని అవకాశాలు అయితే రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. శుభవార్తలు మీరు వినబోతున్నారు. నక్కతోక తొక్కినట్టే. డబ్బు పరంగా మీకు కొన్ని ఇబ్బందులు వచ్చినా కానీ అవి తొందరగానే తీరిపోతాయి. డబ్బు అనేది మీకు ఏదో విధంగా చేతికి అనేది అందుతుంది. మీకు అప్పుల సమస్యలు ఉంటే అవి తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క దృఢ సంకల్పంతో మీరు ముందుకు ఎదగబోతున్నారు. మీరు మీ గోల్ రీచ్ అయ్యే అవకాశాలు కూడా ఈ టైంలో కనిపిస్తున్నాయి. ఇది మీకు మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. అయితే మీరు ప్రతిరోజు దీపారాధన చేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివిటీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. అయితే మీరు నిత్యం శివారాధన చేసుకోవడం చాలా చాలా మంచిది.